శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది మీ బాబా ఆజ్ఞ బిడ్డ. ఈ వ్యక్తి రాకతో నీ జీవితంలో జరిగేది ఇదే. అదృష్టం ఉంటేనే ఇది వినగలవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతుందమ్మా. ఇదంతా కూడా జరుగుతుందా, అసలు నిజమేనా అని అనుమానం మాత్రం వ్యక్తపరచవద్దు. అద్భుతం అనేది ఒకటి ఉంటుంది. అది ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏ సమయంలో రావాలో అది ఆ సమయంలోనే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలాంటిది ఇప్పుడు నీకు రాబోతుంది బిడ్డ. చూడు, నీ జీవితంలో ఒక మంచి మార్పునైతే ఈరోజు నువ్వు చూడబోతున్నావు. నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు బిడ్డా. కానీ అన్ని బాధలు తట్టుకొని వస్తున్న నిన్ను నిన్ను బాధలు పెడుతూ ఉంటే నువ్వు మాత్రం అలా చూస్తూ ఉన్నావే తప్ప ఎలాంటి సమాధానం ఇవ్వలేదు బాబా అని నన్ను నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా. నీ సమస్యల్లో నీ బాధ్యతలను నేను ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూనే ఉన్నానమ్మా. నువ్వు బాధపడుతున్నప్పుడు నీకు ఆనందం కల్పించడం కోసం ఎంతగా ఆరాటపడుతున్నామో నీకు తెలియదు. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి నేనే రాబోతున్నాను తల్లి. నన్ను వెతుక్కుంటూ నువ్వు రావడం ఏంటని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డా. చూడమ్మా, సర్వాంతర్యామిని నేను. ఎవరు ఎప్పుడు ఏ సమయంలో పిలిస్తే ఆ సమయంలో వారి వద్ద అలా వాలిపోవడం ఈ బాబాకి తెలిసినటువంటి గొప్ప విద్య. ప్రస్తుతం నీకు నా అవసరం చాలా ముఖ్యమని నాకు అర్థమైంది. కాబట్టి నువ్వు పిలిచినా పిలవకపోయినా, నాపై అలక చూపించినా అవేమీ కూడా నేను పట్టించుకోవడం లేదు. కేవలం నువ్వు ఏ సమస్య అయితే బాధపడుతున్నావో ఆ సమస్యకు నువ్వు దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరే నేనే నీ జీవితంలోకి రాబోతున్నానమ్మా. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. నీకు ఒక నిజం చెప్పాలి బిడ్డా.
ఏదైనా సరే అవసరం ఉన్నంత వరకే పరిచయాలు, బంధాలు. ఆ తర్వాత ఎవరికి ఎవరు చెప్పు, ఎవరికి ఎవరు ఏమీ కారమ్మా. అసలు అన్ని అవసరాలు ప్రేమలే గాని నిజమైనటువంటి ప్రేమలో ఆప్యాయతలు ఇక్కడ ఎవ్వరికీ లేవు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరి స్వార్థం వారు చూసుకుంటూ ఎవరి ఆనందాన్ని వారు పొందాలని మాత్రమే ఉన్నారు. కానీ మిగతా వారు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నా లేదంటే వారికి ఏదైనా కష్టం రాబోతుందని తెలిసినా దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇది మానవ నైజం. కానీ అందరూ అలా ఉంటారని నేను చెప్పను తల్లి. కానీ ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎదురైన సమస్య కూడా అలాంటిదే కదా. నీ చుట్టూ ఎవ్వరూ లేరు. నీకు కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం పలకరించిన వారు కూడా లేరు. పోనీ ఏదైనా సరే కష్టంలో ఉంటే ఆ కష్టానికి తగినటువంటి సహాయం ఏ విధంగా లభిస్తుందని సలహా ఇచ్చేవారు కూడా లేరు. కాబట్టి ఎవరు చెప్పేవారు లేక కనీసం నీ బాధని ఎదుటి వారితో పంచుకునేవారైనా సరే నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో, నీ మనసులో ఉన్న బాధని ఎవరు చెప్పుకోవాలో తెలియక ఎంతగా బాధపడుతున్నావో ఈ బాబాకి తెలుసమ్మా. అలాగే నువ్వు ఎవరితో ఏ విషయం చెప్పుకునే అవసరం లేదు. అలాగే నీ కష్టం గురించి నువ్వు ఎవరి దగ్గర చేయి చాపి ఆ కష్టానికి తగిన సహాయం నువ్వు అర్థించిన అవసరం లేదు తల్లి. బాబా, నువ్వు చెప్పాల్సింది నాకు సహాయం అందించవు. పోనీ ఎవరినైనా సహాయం అడుగుతానంటే ఆ విధంగానైనా వారి ద్వారా సహాయాన్ని ఇవ్వకపోతే మరి నేను ఇప్పుడున్న సమస్యకి ఎలా బయటపడాలని నువ్వు నన్ను అడగవచ్చు. చూడు తల్లి, నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది. నువ్వు ఎంతో మంచివాడివి, అలాగే మంచిదానివి. కాకపోతే నీకు ఉన్న ఒక చెడు లక్షణం ఏంటో తెలుసా? సాధించాలని కళ్ళకంటున్నావు, కానీ నీ జీవితం దగ్గరలో ఉన్నప్పటికీ కూడా, అది చేరువలో ఉన్నప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా కేవలం నీ సమస్యపై మాత్రమే దృష్టిని సారించి ఆ సమస్య నుంచి నిన్ను బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటున్నావే తప్ప నీ ఎదుట ఉన్నటువంటి మాత్రం నువ్వు మర్చిపోతున్నావమ్మా. అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఒక మంచి పని ప్రారంభించావా? ఒక ఏది కూడా దానిపైన దృష్టి సారించకుండా దా దాన్ని మర్చిపోయావో ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో నీకే తెలుస్తుందమ్మా. ఏదైతే నువ్వు వద్దు అనుకుంటున్నావో దాని నుంచే నీకు లాభం రావడం కూడా మొదలవుతుంది. దేని గురించి అయితే నువ్వు పట్టించుకోవడం లేదో, లాభం రాలేదని పక్కన పెట్టేశావో అందులోనే నీకు గొప్ప లాభం రాబోతుంది బిడ్డ. నీకు ఎంత అదృష్టం కలిసి వస్తుందని నీకే అర్థమవుతుంది. నువ్వు ఎప్పుడు కూడా దేన్ని కూడా తేలిగ్గా తీసి పాడేయకూడదు. అది వస్తువైనా మనిషైనా ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనం చెప్పలేం కదా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా అందరితో కూడా బాగా ఉండు. నీకు ఏ అవసరం లేకుండా ఈ మనసులో ఏ వస్తువు నీ చెంత కూడా చేర్చడు తల్లి. దాని వెనుక ఏదో ఒక అర్థమైతే ఉంటుంది. అలాగే నువ్వు ఎంచుకున్న పని నీకు సరైనది కాదని నువ్వు ఎలా నిర్ణయించుకుంటా చెప్పు.
దానివల్ల ప్రస్తుతం నీకు లాభం రాకపోయినా ముందు ముందు రోజులు కష్టపడితే దానివల్ల ఏదైనా ఉపయోగం ఉంటుంది. నువ్వు కేవలం అప్పటికప్పుడు లాభం కనిపిస్తే మాత్రమే చూస్తావా? లేదంటే దాన్ని అసలు చూపు కూడా తిప్పవు కదో. ఇప్పటికైనా తెలుసుకో తల్లి, ఏదైనా సరే మనం కష్టపడి దాన్ని వదిలిపెట్టకుండా తప్పకుండా దాన్ని ఏదో విధంగా సాధించాలని మంచి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆ భగవంతుడు ఈరోజు కాకపోయినా రేపు కాకపోయినా ఒక సంవత్సరం తర్వాత అయినా సరే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నీకు అందించే తీరుతాడు తల్లి. ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుంది ఒక గొప్ప అదృష్టాన్ని, ఒక మంచి మార్గాన్ని తీసుకువచ్చేలా చేయబోతున్నాను. నీ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత అది నువ్వు తప్పకుండా పొందుతావమ్మా. మరి ఇన్ని రోజులు కూడా పిలిస్తే పలికావు కదా బాబా అని అంటావేమో. నీ మనసు నిండా అనుమానపు మాటలు, అనుమానపు చూపులు, ఎంత బిత్తిరి భయంతో ఉండేటటువంటి ఆలోచనలు, నువ్వు ఈ విధానాలన్నీ కూడా నువ్వు బయటకు పంపించుంటే నీకు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా నా నుంచి నీకు ఏదో ఒక స్పందన అయితే వచ్చి ఉండేది. అలా కాకుండా కేవలం నీ సమస్యలపై మాత్రమే నువ్వు దృష్టి పెడుతున్నావు. మరి అలాంటప్పుడు నేను నీపైన దృష్టి ఎలా సారిస్తానో చెప్పు తల్లి. నువ్వు నాపైన కూడా అంటే నా బాబా నా పక్కనే ఉన్నారని నువ్వు ఎలా నాపైన దృష్టిని పెడతావు చెప్పు తల్లి. ఇప్పుడు నువ్వు నన్ను పిలవనా పిలవకపోయినా సరే నేను ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటానని చెప్తున్నాను కదా తల్లి. నీ జీవితంలో నీ కష్టాలు అన్నిటినీ కూడా తొలగించడానికి ఒక వ్యక్తిని పంపిస్తున్నాను. ఆ వ్యక్తి సహాయం ద్వారా నువ్వు నీ జీవితంలో ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అది తప్పకుండా సాధిస్తావు బిడ్డ. నువ్వు బాగా సాధించిన తర్వాత, జీవితంలో మంచి ఉన్నత స్థానంలో ఉన్న తర్వాత నువ్వు నలుగురికి సహాయం చేసి, అంటే నీకైతే ఎలా ఒకరు సహాయం చేస్తేనే నువ్వు ఉన్నత స్థానంలో ఉన్నావో అలాగే మరో పది మందికి కూడా నువ్వు సహాయం చేసి నువ్వు మంచి పేరును, ప్రఖ్యాతను, గౌరవాన్ని తెచ్చుకో బిడ్డా. అప్పుడు నీ సాయి తండ్రికి ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది. విన్నావు కదమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరికొంతమంది ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.